అందరికీ నమస్కారం అండి. నేను మీ అంజన. జూన్ 26 నుంచి వారాహి అమ్మవారి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి మనం ఆ అమ్మవారిని సులభంగా ఎలా పూజించుకోవచ్చో ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. ఈ నెల జూన్ 26 నుండి ఆషాఢ మాసం ప్రారంభమవుతుంది. ఈ ఆషాఢ మాసంలో వారాహి అమ్మవారిని పూజిస్తారు. వారాహి దేవిని పూజిస్తే మీ కష్టాల్ని వెంటనే గట్టెక్కిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రుల్ని జరుపుకుంటారు. ఈ నెల జూన్ 26 నుంచి జూలై 4వ తేదీ వరకు ఆషాఢ నవరాత్రులు రాబోతున్నాయి. మొత్తం 9 రోజుల పాటు వారాహి నవరాత్రుల్ని జరుపుకుంటారు. వారాహి అమ్మవారు చాలా మహిమ కలది కాబట్టి ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని పూజిస్తే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. అందుకు సులభమైన మార్గాలు ఎన్నో ఉన్నాయండి. అమ్మవారికి కొంచెం నిష్టగా జాగ్రత్తగా పూజ చేసుకుంటే చాలు. వారాహి నవరాత్రుల్లో అమ్మవారిని ఎలా పూజించాలి, ప్రతి ఒక్కరూ సులభంగా చేసుకునే చాలా శక్తివంతమైన పూజా విధానం గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీ వారాహి మాత అని కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక జూన్ 26 నుండి 4వ తేదీ వరకు అమ్మవారి నవరాత్రులు జరుగుతున్నాయి. జూన్ 26 నుండి జూలై 4 వరకు వారాహి నవరాత్రులు. ఈ 9 రోజులు అమ్మవారిని పూజించవచ్చు. లేదా ఈ 9 రోజుల్లో ఏదైనా ఒక రోజు కానీ, 3 రోజులు కానీ, 5 రోజులు కానీ మీకున్నటువంటి అనువుగా మీ కుదిరిన సమయంలో చేసుకోవచ్చు. ఈ వీడియోలో చెప్పే విధంగా వారాహి దేవికి పూజ చేసి చూడండి. తప్పకుండా అమ్మవారి అనుగ్రహం మీకు కలుగుతుంది. అమ్మవారిని ఒక్కరోజు పూజించినా సరే ఆ అమ్మవారి చల్లని చూపు మన కుటుంబం పైన పడుతుంది. వారాహి దేవిని పూజించేవారు అమ్మవారి ఫోటోని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. వారాహి అమ్మ ఫోటోని తెచ్చుకోలేని వారు లక్ష్మీదేవి చిత్రపటం ఉన్నా సరిపోతుంది. అలాగే పసుపుతో గౌరీదేవి ప్రతిరూపంగా తయారు చేసి కుంకుమ బొట్టు పెట్టి వారాహి అమ్మ స్వరూపంగా భావించి ఇంట్లో పూజలు చేసుకోవచ్చు. ఇక వారాహిదేవిని ఏ రూపంలోనైనా పూజించవచ్చు. ముందుగా మీ పూజ కానీ ఆ గదిని శుభ్రం చేసుకుని వారాహిదేవి చిత్రపటాన్ని పూజ గదిలో పెట్టుకోవాలి. ఈ వారాహి నవరాత్రుల్లో సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల మధ్యలోనే అమ్మవారిని పూజించుకోవాలి. ఏదైనా పూజ ప్రారంభించే ముందు గణపతిని పూజించడం మన ఆచారం. కాబట్టి ముందుగా గణపతికి ఒక నమస్కారం చేసుకొని వారాహిదేవిని పూజించుకోవాలి. వారాహి అమ్మవారిని పూజించే ముందు అమ్మవారికి ముందుగా మీ సంకల్పం చెప్పుకోవాలి. మీ పేరు, గోత్రనామాలు చెప్పి, నక్షత్రం చెప్పి వారాహి అమ్మవారి అనుగ్రహం కోసం, మీ కోరికలు నెరవేరడం కోసం ఈ నవరాత్రి పూజ చేస్తున్నానని అమ్మవారికి సంకల్పం చెప్పుకోవాలి. ఇంట్లో వారాహి దేవుని పూజించాలంటే ఆడవాళ్ళు ముందుగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా నీటిలో కొంచెం ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గడపలకు తప్పకుండా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా ముగ్గు ఉండాలి. ఈ వారాహి నవరాత్రుల్లో కళకళలాడుతున్న గుమ్మాన్ని కానీ ఇంటి పరిసరాలను కానీ చూసి అమ్మవారు మీ ఇంట్లోకి తప్పక అడుగు పెడుతుంది. అమ్మవారిని పూజించేవారు పూజ గదిని బాగా శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసుకుని ఇంట్లో పూజ అనేది ప్రారంభం చేసుకోవాలి. ముఖ్యంగా వారాహి అమ్మవారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించాలి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి అమ్మవారిని పూజించే స్త్రీలు కూడా ఎరుపు రంగు వస్త్రాలు ధరించి అమ్మవారికి ఎరుపు రంగు పూలను సమర్పించి అమ్మవారిని అలంకరించుకోవాలి. వారాహిదేవిని నిండుగా అలంకరించుకొని తాంబూలం సమర్పించి అమ్మవారి ముందు ఒక దీపాన్ని వెలిగించాలి. దీపం ప్రమిదకి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ దీపారాధన చేయండి. ఇక అమ్మవారి పూజలో నైవేద్యంగా దానిమ్మ పళ్ళు నివేదించవచ్చు. మీకున్న స్తోమతను బట్టి నైవేద్యాలు ఎన్నైనా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. ముఖ్యంగా అమ్మవారి పూజలో బెల్లం పానకం మాత్రం తప్పనిసరిగా ఉండాలి. వడపప్పు పానకాన్ని సమర్పించాలి. బెల్లం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరమైంది కాబట్టి బెల్లం పానకాన్ని అమ్మవారికి నివేదిస్తే అమ్మవారు ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఇక అమ్మవారిని పూజించే సమయంలో శక్తివంతమైన వారాహి మంత్రాన్ని చదివితే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే
ఓం హ్రీం శ్రీం ఓం అష్టవారాహి నమః.
ఈ నవరాత్రులు మొదలైనప్పటి నుంచి ప్రతిరోజు ఈ మంత్రాన్ని రోజుకు 9 సార్లు చదవండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే వారాహి దేవుని పూజించేటప్పుడు పూజ గదిలో తప్పనిసరిగా ఒక రాగి చెంబును పెట్టుకోవాలి. ఆ రాగి చెంబు నిండుగా నీళ్లు పోసి అందులో అక్షితలు, పసుపు, కుంకుమ, గంధము వేసి ఒక పువ్వుని పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రులు పూర్తయ్యే వరకు ఈ 9 రోజులు కూడా రాగి చెంబులో ఉన్న నీటిని మారుస్తూ ఉండాలి. అదేవిధంగా వారాహి అమ్మవారి పూజలో అమ్మవారికి ఒక ఎర్రటి జాకెట్ ముక్కను కానీ లేదా ఒక చీరను కానీ సమర్పించండి. అమ్మవారికి పెట్టిన ఈ చీరను మీరు కట్టుకోవచ్చు, లేదంటే అమ్మవారిగా భావించి ఎవరన్నా మీ ఇంటికి వచ్చినటువంటి అతిథులకి తాంబూలం సమర్పించి ఆ చీరని, ఆ వస్త్రాన్ని కూడా ఇవ్వచ్చు. చివరిగా అమ్మవారికి హారతి సమర్పించి నమస్కారం చేసుకొని మీ మనసులోని కోరికలను అలాగే మీకున్న కష్టాలన్నీ అమ్మవారికి చెప్పుకొని 5 ప్రదక్షిణాలు చేసి పూజను ముగించుకోవచ్చు. ఇక అమ్మవారికి తప్పనిసరిగా ధూపం వేయాలి. అమ్మవారి పూజలో ధూపం చాలా ముఖ్యమైనది. అలాగే ఎన్ని పూజలు చేసినా మీ కష్టాలు తీరడం లేదని బాధపడేవారు ఈ వారాహి నవరాత్రుల్లో తప్పనిసరిగా చాలా శక్తివంతమైన అమ్మవారి బీజ మంత్రాన్ని చదవండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం క్లీం సౌం. ఈ మంత్రాన్ని 11 సార్లు చదవండి. ఏదో ఒక రూపంలో మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా ఈ వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి తప్పనిసరిగా ఉపవాసం ఉండండి.
ఉపవాసం ఉండేవారు పాలు అలాగే పండ్లు తీసుకోవచ్చు. వారాహి అమ్మవారిని చాలా నిష్టగా పూజించాలి. మీకు ఎన్ని సమస్యలున్నా సరే ఈ వారాహి నవరాత్రుల్లో ఒక్కసారైనా అమ్మవారిని పూజించండి. మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ 9 రోజులు భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి. మధ్యాహ్న సమయంలో అస్సలు నిద్రపోకూడదు. ఈ వారాహి నవరాత్రుల్లో 9 రోజుల పాటు ప్రత్యేకంగా అమ్మవారిని పూజించలేని వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేసి పూజ గదిలో ఒక దీపం వెలిగించి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈ వారాహి నవరాత్రులు పూర్తయిన తర్వాత అమ్మవారి చిత్రపటాన్ని ఏం చేయాలనే సందేహం కనుక మీకు ఉన్నట్లయితే వారాహి అమ్మవారి ఫోటోను మీ పూజ గదిలోనే అలాగే పెట్టుకోవచ్చు. లేదంటే మీ దగ్గరలో ఉన్న ఏదైనా నదిలో అమ్మవారి పటాన్ని నిమజ్జనం చేయండి. ఈ విధంగా వారాహి నవరాత్రుల్లో వారాహి అమ్మవారిని కనుక పూజిస్తే తప్పకుండా మీ కష్టాలన్నీ తీరిపోయి కోరుకున్న కోరికలన్నీ కూడా వెంటనే నెరవేరుతాయి. జై శ్రీ వారాహి మాతాకి జై.